రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ మాట్లాడుతూ మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం రాజకీయ జీవితంలో డెబ్బై ఐదు శాతం తన కుల సామాజిక వర్గం కోసమే తన జీవితాన్ని త్యాగం చేశారు ఇక కాపు ఉద్యమం అంటే ఆంధ్రప్రదేశ్ లో ముద్రగడ ఒక బ్రాండ్ అంబాసిడర్ గా గుర్తింపు పొందారని ముద్రగడ తన సామాజిక వర్గంలో అత్యంత ప్రజాదరణ గల ఒక ముఖ్య నేతగా తన ప్రస్థానాన్ని రూపించుకున్నారని ఆయన తెలిపారు ఇక ముద్రగడ నాయకత్వాన్ని నాడు కాపు ఉద్యమం ఆనాటి కేంద్ర బిందువైన సోనియా గాంధీని ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ వంటి వారికి ముచ్చమటలు పాటించారని కాపు ఉద్యమం మహానేతగా గుర్తింపు పొందిన ముద్రగడ నేడు అదే సామాజిక వర్గంలో అనేక విమర్శలు ఎదుర్కొంటున్నారు ఇక ముద్రగడ కాపు ఉద్యమంలో అనేక ఎత్తు పలాలు చూశారని ఈ ఉద్యమంలో మంచు చెడులు జరిగాయని ఎన్ని జరిగినా ముద్రగడ నమ్మిన కాపు ఉద్యమం కోసమేనని ఆ సామాజిక వర్గంతో బాటుగా అన్ని వర్గాల ప్రజలు అంగీకరించాల్సిన కటువైన వాస్తవం కాదా అని ఆయన అన్నారు సభకు ఆర్పీసీ సీనియర్ సెక్యులర్ పెంజాల కామరాజు అధ్యక్షత వహించారు ఈ సమావేశంలో ఆర్పీసీ సెక్యులర్స్ సర్వశ్రీ సింహ దుర్గారావు దుడ్డే సురేష్ వర్ధనపు శరత్ కుమార్ సుంకర వెంకట భాస్కర రంగారావు గుడ్లా దుర్గా ప్రసాద్ బచ్చన శ్రీవనారాయణ తదితరులు పాల్గొన్నారు వక్రీకరించి ఈరోజు ఆయనకి ఘోరాతి ఘోరంగా అవమానిస్తున్నారు వాస్తవానికి ఏంటంటే నేను చెప్పేటటువంటిది ఏంటంటే కుల సంఘాల కన్నా ప్రజా జీవితంలో ప్రజల యొక్క యోగక్షేమాలు సామాజిక భవిష్యత్తు సామాజిక భద్రత మీద దృష్టి పెట్టాలని ఈరోజు ముద్రగడ పద్మనాభం గారిని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో అలాంటి పరిస్థితులు ఇప్పుడు కుల సంఘాలుగా విర్రవీగుతున్నటువంటి వాళ్ళకు కూడా భవిష్యత్తులో వస్తాయి ఆయన కంట కులాన్ని భుజాన వేసుకొని కుల అభివృద్ధి కోసం ఏ ఒక్క నాయకుడు తిరగలేదు ఇప్పుడు నాయకుడు అనేవాడికి అనేక వ్యూహ ప్రతివ్యూహాలు ఉంటాయి అందులో భాగంగా ఆయన తీసుకునేటువంటి నిర్ణయం ఉండి ఈరోజు కాపు ఉద్యమంలో ఆయనే ఒక ఒక మహావృక్షంలా ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఈరోజు అదే కాపు సామాజిక వర్గంలో ముద్రగడ పద్మనాభం గారి పక్షాన నిలబడి ముద్రగడ పద్మనాభం గారు ఒక గొప్ప వ్యక్తి మాకోసం ఎంతో త్యాగాలు చేశాడు అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు అతని చుట్టూ ఉన్నటువంటి వర్గంలో లేకపోవడం చాలా బాధకరం కానీ ఈరోజు ముద్రగడ పద్మనాభం గారిని ఎందుకు మనం ప్రస్తావించాల్సి వస్తుందంటే ముద్రగడ పద్మనాభం గారి కన్నా కుల ఉద్యమాన్ని నడిపించినటువంటి వ్యక్తి ఎవరో లేరు అలాగే ఇతర కులాలు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా అదే ఈరోజు కుల ఉద్యమాలకి కుల నాయకులకి నేను ఒకటి చెప్తున్నా ప్రధాన కులమైనటువంటి వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ కులపోటు ఆయన దగ్గర నోటు తీసుకోవడం మానేశడా నోటు శాసిస్తుందా కులం శాసిస్తుందన్నది ఒకటి అర్థం అర్థం చేసుకోండి కులం అనేది ఒక ముడి సరుకు ప్రజలను మోసం చేయడానికి కార్పొరేట్ సెక్టార్లు ఏ విధమైనటువంటి మాయజాలం చేస్తున్నారో నేటి పరిస్థితుల్లో ఆ రోజు పెత్తందారీ వ్యవస్థ కులం అనే ఒక రా మెటీరియల్ని సృష్టించి ప్రజలను దోచుకుంటున్నారు ఈరోజు సోకాళ్ళు గొప్ప గొప్పలో చెప్పుకుంటున్నటువంటి కులాలన్నీ కూడా ఒకప్పుడు చిన్న కులాలే ఈరోజు రిజర్వేషన్ ఉన్నటువంటి కులం చిన్న కులం రిజర్వేషన్ లేని కులం పెద్ద కులం కాదు రిజర్వేషన్ అనేది శునకానికి బిస్కెట్ వేసేటటువంటిది వాస్తవానికి మన సంపదని మీ సంపదను దోచుకుంటూ మీ సంపదలోనే మీకు ఒక బిస్కెట్ ఇస్తున్నారు దాన్ని మీకు లేని కులాలు చిన్న కులాలు అంటూ మిమ్మల్ని చిన్నగా చూస్తున్నారు వాస్తవానికి కుల పరమైనటువంటి ఉద్యమాలన్నీ కూడా అంటరాని తరాన్ని పెంచి పోషించడానికి ఉపయోగపడుతున్నాయి తప్ప ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు మీరందరూ కూడా సామాజిక దృక్పథంతో సమాజం కోసం మనుషుల్లో విలువల్ని పెంపొందించడం కోసం బిడ్డల భవిష్యత్తు కోసం అభివృద్ధి కోసం ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పేదరికం లేనటువంటి సమాజాన్ని సృష్టించడం కోసం ప్రతి వ్యక్తి కూడా కృషి చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలం చెబుతుంది ఈరోజు కానీ మనం అందరం కూడా ఈ సమ సమాజం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని ఈ యొక్క ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ప్రతి వ్యక్తికి తీసుకెళ్ళి యువత యువత సమసమాజం కోసం కృషి చేసేటటువంటి ఒక మంచి సామాజిక ఉద్యమాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకురావాలి అలాగే పేదరికోలేనటువంటి సమాజాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే సాధించగలదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మన జరిగినటువంటి ఎన్నికలన్నీ కూడా ఎంత హీనంగా ఘోరంగా జరిగినాయి అన్నది అందరికీ తెలుసు ఎన్నికల కమిషన్ ఎంత దరిద్రమైనటువంటి ఎన్నికల కమిషన్ ఏ రోజు చూడలేదు ఏ ఎన్నికల్లోనే నేను ఆరు ఎన్నికలు చూశాను ఈ ఆరు ఎన్నికల్లో ఎప్పుడూ చూడలేదు కులాన్ని కులాన్ని ప్రోత్సహించినాయి అలాగే ఓటిని ఓటిని పొల్యూషన్ చేసినాయి అలాగే పవర్స్ని మిస్యూజ్ చేసినాయి ఎన్ని రకాలుగా తప్పులు చేయాలో ఎన్ని రకాలుగా కలుషితం సృష్టించాలో అన్ని రకాలుగా కలుష్యాన్ని సృష్టించారు అందుకని ఇవి ఎన్నికలు కావు కేవలం డబ్బుని ఏరుల్లో వేరు ఏరుల్లో పారించి ఈ ఎన్నికలను మమ అనిపించారు తప్ప సామాజిక దృక్పథంతో అలాగే ప్రజాస్వామిక బద్దంగా ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఈ ఎన్నికలు జరగలేదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది అలాగే ఈ ఎన్నికలు అయిన తర్వాత కూడా ఎన్నికల సంఘం మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజా పోరాటాన్ని తీసుకెళ్తుంది న్యాయ పోరాటాన్ని తీసుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు